అరే ప్రదీపు బాగున్నావా రే సార్ని పేరు పెట్టి పిలుస్తున్నావేంట్రా సారీ సార్ కొత్తగా జాయిన్ అయ్యాడు అతను ఓకే నువ్వు రావుని చిన్నప్పుడు మనం పోరింగ్ హై స్కూల్లో చదువుకున్నాం కదా ఆ రావుని అరే రావు మీటింగ్ ఉంది ఇక్కడే ఉండు మళ్ళీ వస్తాను ఎవరు సార్ అతను అతను నా చిన్నప్పుడు ఫ్రెండ్ సార్ ఏమనుకోవద్దు ఇంత పెద్ద సంస్థకి మీరు ఎండి అయి ఉండి అలాంటి మీ స్నేహితుడంటే కింద స్థాయి ఉద్యోగస్తులు చులకనగా చూస్తారండి అయితే ఏం ఉద్యోగంలో నుంచి తీసేద్దాం అండి పిలిపించండి సార్ పిలిచారంట అవును నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేసాం ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని బతుకుతున్నాను నా ఉద్యోగం తీసేస్తే ఎలా బతకాలి సార్ నేను సెక్యూరిటీగా తీసేసి ఈ ఆఫీస్ ఎంప్లాయ్ కింద తీసుకున్నాను అదేంటి సార్ వాడు నా చిన్ననాడి స్నేహితురయ్యా ఈ డబ్బు హోదా రాకముందు నుంచే వాడు నాతో ఉన్నాడు ఇవాళ ఇవన్నీ వచ్చిన తర్వాత వాడు పేదాడని వదులుకుంటానే ఏంటి స్నేహం చాలా గొప్పది స్నేహాని కల్